ముందస్తు ఎన్నికలు వస్తాయన్న సంకేతాలతో ycp అధినేత jagan అలర్ట్ అయ్యారు. బలహీనంగా ఉన్న ప్రాంతాల్లో బలపడేందుకు jagan ప్రయత్నాలు ప్రారంభించారు. ముందుగా రాజధాని ప్రాంతంలో బలపడి అధికార పార్టీకి షాక్ ఇవ్వాలని jagan భావిస్తున్నారు. ఇందుకోసం తొలుత కృష్ణా జిల్లా నేతలు కొందరి చేరికకు jagan పచ్చజెండా ఊపేశారు. త్వరలోనే సీనియర్ నేతలకు jagan కండువా కప్పనున్నారు. ఈ మేరకు ycp సీనియర్ నేతలు కొందరు కృష్ణా జిల్లాలో మకాం వేసి సీనియర్ నేతలతో చర్చిస్తున్నట్లు సమాచారం. వాస్తవానికి కృష్ణా జిల్లాలో గత ఎన్నికల్లో 16 అసెంబ్లీ స్థానాల్లో ycp 5 నియోజకవర్గాల్లో గెలిచింది. ఇందులో ఇద్దరు ఎమ్మెల్యేలు పార్టీని వీడి వెళ్లిపోయారు. vijayawada పశ్చిమ నియోజకవర్గ MLA Jaleel Khan, Pamarru MLA Uppuleti Kalpana YCP నుంచి tdp కి జంప్ అయ్యారు. దీంతో రాజధానిలో ప్రస్తుతం ముగ్గురు ఎమ్మెల్యేలే ycp కి ఉన్నారు. దీంతో రాజధాని ప్రాంతంలోని కృష్ణా జిల్లాలో అధికార పార్టీకి చెక్ పెట్టాలంటే బలమైన నేతలను పార్టీలో చేర్చుకోవడమే మంచిదని jagan భావిస్తున్నారు. ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ను పార్టీలో చేర్చుకుని ఒక వర్గాన్ని తమ వైపుకు ycp తిప్పుకోగలిగింది. vijayawada పట్టణంలో మరో బలమైన సామాజిక వర్గాన్ని ఆకట్టుకునేందుకు మరో మాజీ ఎమ్మెల్యేను ycp చేర్చుకోనుంది. వంగవీటి radha లాంటి వ్యక్తులున్న పార్టీకి పెద్దగా ఉపయోగపడడం లేదని jagan భావిస్తున్నారు. దీంతో మాజీ ఎమ్మెల్యే malladi vishnu చేరికకు jagan గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. malladi vishnu ప్రస్తుతం కాంగ్రెస్లో ఉన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డికి వీర విధేయుడిగా పేరుంది. అయితే మల్లాది చేరికకు వంగవీటి అభ్యంతరం వ్యక్తం చేశారు. vijayawada సెంట్రల్ సీటు తనకే కావాలని radha పట్టుబడుతున్నారు. కానీ jagan మాత్రం కాపు సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువగా ఉన్న అవనిగడ్డ నుంచి వంగవీటి radha ను పోటీకి నిలపాలని నిర్ణయించుకున్నారు. malladi vishnu ను పార్టీలో చేర్చుకునేందుకు jagan సిద్ధమయ్యారు. అలాగే ఇటీవల chandrababu ను కలిసిన మాజీ ఎంపీ లగడపాటి రాజగోపాల్తో కూడా jagan టచ్లో ఉన్నట్లు పార్టీ నేతలు చెబుతున్నారు. రాష్ట్ర విభజన తర్వాత రాజకీయ సన్యాసం చేస్తానన్న లగడపాటి అదే మాట మీద ఉన్నారు. కానీ ఇప్పుడు ఆయన మనసు మారిందని, ycp వైపే వచ్చేందుకు మొగ్గు చూపుతున్నారని ycp సీనియర్ నేత ఒకరు చెప్పారు. అలాగే కృష్ణా జిల్లాలో అధికార పార్టీ నేతలు కొందరు తీవ్ర అసంతృప్తితో ఉన్న నేపథ్యంలో వారితో కూడా jagan బ్యాచ్ సంప్రదింపులు జరుపుతున్నట్లు సమాచారం. మొత్తం మీద రాజధానిలో పట్టు పెంచుకునేందుకు jagan సిద్ధమయ్యారన్నమాట.